Super star Rajinikanth Lokesh Kanakaraj కాంబోలో వస్తున్న సినిమా కూలీ. మరికొద్ది గంటల్లో థియేటర్లో సందడి చేయనుంది ఈ సినిమా. సన్ పిక్చర్స్ బ్యానర్లో Kalanithi Maran three fifty crores huge బడ్జెట్తో ఈ మూవీ నిర్మించారు. కూలీలో rajinikanth తో పాటుగా king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan కూడా నటించారు. ఈ స్టార్ కాంబో కరెక్ట్ టైంలో వాడితే మాత్రం రికార్డులు బ్రేక్ చేయడం పక్కా అని చెప్పొచ్చు. ఇక కూలీ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా అదిరిపోయింది. ముఖ్యంగా థియేట్రికల్ బిజినెస్ మరోసారి సూపర్ స్టార్ స్టామినా ప్రూవ్ చేస్తుంది. కూలీ సినిమా వరల్డ్ వైడ్ గా three naught five crores theatrical business చేసిందట. అంటే సినిమాకు త్రీ టెన్ క్రోర్స్ షేర్ వస్తే హిట్ అన్నట్టే లెక్క. తెలుగులోనే ఫార్టీ ఫైవ్ క్రోర్స్ బిజినెస్ చేసింది కూలీ. తెలుగులో కూలీ సినిమాను ఏషియన్ మూవీస్ రిలీజ్ చేస్తున్నారు. Rajinikanth జైలర్ సినిమా ఫైనల్ రన్ లో సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వసూలు చేసింది. ఇప్పుడు కూలీ కూడా ఆరు వందల కోట్లు గ్రాస్ కలెక్ట్ చేస్తేనే సేఫ్ ప్రాజెక్ట్ అవుతుంది. కూలీ సినిమా బజ్ చూస్తుంటే అది పెద్ద కష్టం కాదనిపిస్తుంది. అంతేకాదు, కోలీవుడ్ సినీ ప్రియులు మాత్రం ఈ సినిమాతో వెయ్యి కోట్ల ఖాతా తెరుస్తుందని అంటున్నారు. అదే జరిగితే మాత్రం లోకేష్ రేంజ్ మరింత పెరుగుతుంది. విక్రమ్తో కమల్కి మెమొరబుల్ హిట్ ఇచ్చిన లోకేష్ సూపర్ స్టార్ rajinikanth కోసం రికార్డులు సెట్ చేస్తారని ఫిక్స్ అయ్యారు. మరి సినిమా రిజల్ట్ ఏంటో మరికొద్ది గంటల్లో తెలుస్తుంది. కూలీ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.